అదే ఫోటో. కొంచెం వస్తాను బాబు, చాలే.
మాజీ సర్పంచ్ గారు తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. వెన్నపూస రమణారెడ్డి మాజీ ఉప సర్పంచ్ గారిని కూడా మెంబర్ గారు కూడా ముందుకు రావడం. మల్లిరెడ్డి సుధాకర్ రెడ్డి గారికి ఏ సుధాకర్ రెడ్డి వెన్నపూస సుధాకర్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతున్నాం. పెద్దలు వెన్నపూస పెంచలరెడ్డి గారిని పార్టీలోకి స్వాగతం పలుకుతూ ఐపన రమణారెడ్డి గారికి స్వాగతం పలుకుతున్నాం. వెన్నపూస శ్రీనివాసులు రెడ్డి ఇది కూడా అనం వెంకటేశ్వర్లు.
బోడెద్దుల రవి, బోడెద్దుల కరిముల్లా, కడివేటి కరిముల్లా, శ్రీను, కొమ్మల శ్రీను, శనయ్య స్వాగతం. మండా ప్రశాంత్ గారు, కార్తీక్, కొండపాక కార్తీక్ గారు, అక్కిం గోపాల్ రెడ్డి గారు, దండు చంటి.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు విజయం సాధించబోతున్నారు, ఆయన మాకు అండగా ఉంటారని చెప్పి గ్రామస్తులందరూ కూడా ఈరోజు వచ్చి కండువాలు కప్పుకోవడం చాలా ఆనందంగా ఉంది. విజయం అంటే ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈరోజు స్పష్టంగా తెలియజేశారు. ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో కూడా అత్యధిక మెజార్టీని పొదలకూరు మండలం బీట్ చేయబోతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. ఇప్పటి వరకు పదివేల ఓట్లు పొదలకూరు మండలంలో మనం కొనసాగించబోతుంటే ఇంకా పది రోజులు టైం ఉంది. ఈ పది రోజుల్లో కూడా ఇంకొక పదివేలు మెజార్టీ తీసుకొచ్చి ఇరవై వేల మెజార్టీ ఈ పొదలకూరు మండలంలో నేను తీసుకొస్తానని చెప్పి ఈ యొక్క సూచన తెలియజేస్తా ఉంది. అదేవిధంగా ఏదైతే ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి, మరి ఈయన చెప్పాలంటే కనీసం ఒక చరిత్ర. ఎందుకంటే ఈయనకి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు రెండు సార్లు ఓట్లేసి గెలిపిస్తే ఆయన చేసిన అభివృద్ధి ఏంటంటే పొదలకూరు మండలంలో రెండు విగ్రహాలు పెట్టుకున్నాడు. చిట్టోపల్లి చెప్పేందంటే కాకాణి రమణారెడ్డి అని చెప్పి దోచుకున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక విధాలుగా ఈ పొదలకూరు మండలాన్ని సర్వం సంక్రాంతి చేసినటువంటి పరిస్థితి. కాబట్టి మీరందరూ కూడా ఒక విషయం తెలుసుకోవాలా, ఈ ఐదు సంవత్సరాల పాటు ఈ సర్వేపల్లి నియోజకవర్గం సర్వనాశనం అయిపోయింది. రెండు సార్లు ఓట్లేసి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఈ నేత మనల్ని ఉద్ధరిస్తాడు అని చెప్పి ఆయన గెలిపిస్తే ఆయన మనల్ని మాత్రం సర్వం సంక్రాంతి చేసి ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని కాదు, ఆసియా ఖండంలో రెండో స్థానంలో ఉన్నటువంటి కృష్ణపట్నం పోర్టును కూడా ఈ రాష్ట్రం నుంచి వెడిలిపోయే విధంగా చేసినటువంటి ఘనత ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, రాజకీయం అంటే మొగోళ్ళలాగా చేయాలా, ఆ మొగోళ్ళలాగా చేసేది ఒక చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలా. స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంటే ఏ రాజకీయ నాయకుడు కూడా ఇజ్రాయెల్తో రాజకీయం చేసినటువంటి పరిస్థితి లేదు ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తప్ప. అంటే ఇతను ఇజ్రాయెల్ మంత్రి, ఇతను దమ్ము ధైర్యంతో ప్రజా సమస్యలపై పోరాడినటువంటి వ్యక్తి లేదు, ప్రజా సమస్యలను పరిష్కరించిన వ్యక్తి లేదు, ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి శక్తి లేదు. ఈ శక్తి హీనుడు మళ్ళీ కానీ గెలిస్తే మనం మన సర్వేపల్లి నియోజకవర్గం సర్వనాశనం అయిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి మీరందరూ కూడా ఒక క్షణం ఆలోచించి ఏదైతే ఈ రాష్ట్రానికి పట్టిన పీడ, ఈ సర్వేపల్లిని పట్టిన దరిద్రం, ఈ రెండు కూడా మన సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ప్రజానాయకుడిగా ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించబోతున్నాం. ఈ రోజు ఇంకొక విషయానికి వస్తే, ఈ రోజు కార్మికుల దినోత్సవం. ఈ కార్మికులు గత ప్రభుత్వంలో ఏదైతే టీడీపీ ప్రభుత్వంలో నాలుగు వందల యాభై కోట్ల మంది భవన నిర్మాణ కార్మికులు కుటుంబాలను పోషించుకుంటూ ఎంతో హాయిగా ఉన్నారు. అయితే ఏదైతే ఒక్క ఓటు ఒక్క ఓటు అని చెప్పి ఒక అవకాశం కల్పించమని చెప్పి ఈ నీతి నాయకుటువంటి ముఖ్యమంత్రి ఈయన నటనకి ఈయనకు ఒక అవకాశం ఇచ్చి గెలిపిస్తే ఈయన మొట్టమొదటిగా నాలుగు వందల యాభై కోట్ల మంది భవన నిర్మాణ కార్మికులు పుట్టగొట్టి నాలుగు వందల యాభై కోట్ల రూపాయల నిధులు కాజేసినటువంటి వ్యక్తి. అతని కారణంగా నలభై మంది చనిపోతే ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల పరిస్థితి ఎలా ఉందనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా చూసాం. ఇసుక పాలసీ పేరుతో ఇసుకను దోచుకునేదానికి ఆయన వేసినటువంటి మొట్టమొదట ఎత్తుగడ్డ. అదేవిధంగా ప్రజా వేదికను కూల్చేశాడంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని నిర్మాణం చేసే వ్యక్తి కాదు, కొంపలు కూల్చే వ్యక్తి అనేటువంటి విషయాన్ని మీరందరూ ఆలోచన గమనించాలా. ఏదైతే ఈ మనకి అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటుతో మనం ప్రజానాయకులు అని చెప్పి మన చేత ఓట్లు వేసుకుని ఈ రాష్ట్రాన్ని సర్వ సర్వనాశనం చేసిన వాళ్ళని చొక్కా పట్టుకొని నిలదీయాల్సిన పరిస్థితిలో ఈ రోజు మనం ఏ జరిగినా సరే మన మీద అక్రమ కేసులు పెట్టి మనం దౌర్జన్యాలు చేసి జైలు పాలు చేసి బెదిరించి రౌడీలతో హింసలతో బెదిరించేటువంటి పరిస్థితి. ఎంత నీచ రాజకీయం చరిత్రలో ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎంతో మంది పాలకులు పరిపాలించారు. అందులో భాగంగా నాకు తెలిసిన తర్వాత సివి శేషారెడ్డి గారు కావచ్చు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ఎవరు కూడా నాకు ఓటు తెలిసిన తర్వాత, నాకు ఓటు హక్కు వచ్చిన తర్వాత సర్వేపల్లి సంపదను దోచుకున్నటువంటి పరిస్థితులు. కానీ ఐదు సంవత్సరాలు కోట్ల రూపాయలు అవినీతి చేసి నేను అవినీతి చేయలేదు, నేను పదవత్తనని చెప్పి మీడియా ముందుకు వచ్చి చెప్పుకుంటున్నటువంటి ఈ ఇజ్రాయెల్ మంత్రి, ఈ గ్రామాల మంత్రి, ఈ గ్రామాల దొంగ ఇతని డిపాజిట్లు కూడా లేకుండా ఓడించి మనం ఇంటికి పంపించాలా? పొదలకూరు మండలం సత్తా ఏందనేది మీరందరూ చూపించాలా? ఎంతసేపు అయినా నా సొంత మండలం, నా సొంత మండలం అని చెప్పి ఈ సొంత మండలాన్ని సంగనాకి చేశాడు. కాబట్టి ఈ సొంత మండలంలో ఇరవై వేల ఓట్ల మెజార్టీని మీరు తీసుకొస్తారని మీ మీద నమ్మకం ఉంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు దమ్ము ధైర్యంతో మీకోసం అండగా నిలబడతారు. కాబట్టి మీరందరూ కూడా ఈ పది రోజుల పాటు మీరు యుద్ధ ప్రాతిపదికన ప్రతి ఒక్కరిలో కూడా మార్పును తీసుకొచ్చి ఈ పది రోజులు కష్టపడి పొదలకూరు మండలం అంటే ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి తలకాయ లాంటిది. ఈ తలకాయ పనిచేసే శరీరం మొత్తం కదిలిపోతుంది అనేటువంటి విషయాన్ని మీరు తెలియజేసి నాలుగు మండలాల కంటే కూడా అత్యధిక మెజార్టీతో తీసుకొస్తారని చెప్పి నేను ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.